Welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 18వ భాగాన్ని వినేద్దాం. దేవ్, మా విషయం ఎవరికీ తెలియకూడదు, డాడీతో సహా, ఓకేనా? డాడీకి గనక తెలిస్తే ఇప్పుడే పెళ్ళంటారు అన్నాడు ప్రణవ్. అన్నిసార్లు చెప్పాలారా, నేను చూసుకుంటా అన్నా కదా అని దేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను కిందికి వెళ్ళాడో లేదో శ్రద్ధ అతనికి ఎదురొచ్చి, దేవ్ నుక్కెడున్నావా? నీకోసం ఎంత వెతికానో తెలుసా? సారీ బేబీ, లేట్ అయింది. నువ్వు కూడా నాలానే నన్ను మిస్ అయ్యావా అంది అతని హగ్ చేసుకుంటూ. హే చీ వదులు, ఎందుకు ఇలా మీద మీద పడిపోతావు? ముందు దూరం జరుగు. ఇంకోసారి అలా బేబీ అంటే నీ మూతి పగులుద్ది. అయినా నిన్ను నేనెందుకే మిస్ అవుతా? నిజం చెప్పాలంటే నువ్వు లేకపోతేనే నేను ప్రశాంతంగా ఉన్నాను అన్నాడు దేవ్. ఎందుకు బేబీ అంత కోపం? నిన్ను బేబీ, బుజ్జి, కన్నా అంటేనే నాకు ఇష్టం. అయినా పిలుపులో ఏముంది? అందులో ఉన్న నా ప్రేమ చూడు. నీకోసం ఎంత పెద్ద రిస్క్ చేశానో తెలుసా? తెలిస్తే నువ్వు నన్ను అస్సలు మిస్ చేసుకోవు అంది శ్రద్ధ. ఏ, ఎవరినైనా మర్డర్ చేశావా అన్నాడు దేవ్ వెటకారంగా. యూ నాటి, ఒకవేళ అవసరమైతే నీకోసం మర్డర్ చేయడానికి కూడా వెనకాడను. నీకోసం, నిన్ను చూడడం కోసం మా బామ్మ చనిపోయిందని అబద్ధం చెప్పి మరీ హాస్టల్ నుండి వచ్చాను. కొన్ని డేస్ ఇక్కడే ఉంటాను, రేపు ఇంటికి వస్తాను, నువ్వు రెడీగా ఉండు, మనం సరదాగా అలా బయటికి వెళ్దాం అంది శ్రద్ధ. నేనెక్కడికి రాను, నువ్వు వచ్చిన దారిలో హాస్టల్కి వెళ్ళు, లేకపోతే కాలేజీలో అబద్ధం చెప్పి వచ్చావని అంకుల్తో చెప్తా, అప్పుడు ఆయనే నిన్ను తీసుకెళ్లి వైజాగ్లో పడేస్తారు అన్నాడు దేవ్. ఎందుకు దేవ్, మాట్లాడితే డాడీ పేరు చెప్పి నన్ను భయపెడతావు? నువ్వు చెప్పడం వల్లే డాడీ నన్ను హాస్టల్లో వేశారు, లేకపోతే ఏం చక్కా నిన్ను చూస్తూ ఇక్కడే ఉండేదాన్ని. అసలు ఎందుకు నన్ను ఇలా దూరం పెడుతున్నావు అంది శ్రద్ధ. ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం లేదు కనుక. నువ్వు నాకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. అది నీకు ఎంత చెప్పినా అర్థం కావడం లేదు కదా, అందుకే వెళ్ళి మీ డాడీతో చెప్పాను. అలా అయినా నన్ను మర్చిపోతావు అనుకున్నాను, కానీ నువ్వేంటే నన్ను మళ్ళీ తగులుకున్నావు అన్నాడు దేవ్. నిన్న అంత తేలిగ్గా ఎలా మర్చిపోతా అనుకున్నావు దేవ్? నీకు ఎంత దూరంగా ఉంటే నీ మీద అంతకు రెట్టింపు ప్రేమ పెరుగుతుంది తప్ప తగ్గదు. I love you baby, please నా లవ్ యాక్సెప్ట్ చేయి. నా ఎగ్జామ్ అవ్వగానే పెళ్లి చేసుకుందాం అంది శ్రద్ధ. అది జన్మలో జరగదు, కానీ ముందు చదువు, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి అని దేవ్ వికాస్ దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు నేను చదివి ఉద్ధరించాల్సిన ఏం లేదు దేవ్, నా కాన్సన్ట్రేషన్ అంతా నీ మీదే, నీ మీద మాత్రమే ఉంటుంది. నిన్ను ఎలా అయినా త్వరలోనే పెళ్లికి ఒప్పిస్తా అనుకుంది శ్రద్ధ మనసులో. ఏంట్రా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు? ప్రణవ్ కూడా కనిపించడం లేదు, ఇద్దరు కలిసి ఏమైనా ప్లాన్ చేశారా ఏంటి అన్నాడు వికాస్. అదేం లేదురా, వాడు అంకుల్ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు, వాడు తర్వాత జాయిన్ అవుతాడు, పద మనం ఎంజాయ్ చేద్దాం అన్నాడు. ఎంజాయ్ సంగతి తర్వాత, నీ క్రష్ ఎదురా కనపడడం లేదు, ఇలాంటప్పుడే వాళ్ళని కొంచెం సెట్ చేసుకోవాలి అన్నాడు వికాస్. ఏంట్రా సెట్ చేసుకునేది నా ముఖం? ఆ అమ్మాయి మీద ఆల్రెడీ ఆ ప్రణవ్ గడు కర్చీఫేం కర్మ, టవలు బెడ్షీటు అన్నీ కలిపి వేసేశాడు. ఇక తన గురించి ఆలోచించడం కూడా తప్పే, ఎందుకంటే తను నా ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయి కాబట్టి అని మనసులో అనుకుని, లేదురా తనని నా క్రష్ లిస్ట్లో నుండి తీసేశా అన్నాడు. ఏంట్రా తీసేసా అని అంత ఈజీగా చెప్తున్నావు, ఇంకా లిస్టులో ఎంతమంది ఉన్నారేంటి అన్నాడు వికాస్. ఆ లిస్ట్ ఇప్పుడు నీకు చెప్తే కళ్ళు తిరిగి పడతావులే కానీ, అవును కోచింగ్ కోసం బెంగళూరు వెళ్తా అన్నావు, ఎప్పుడు ప్రయాణం అన్నాడు దేవ్ టాపిక్ డైవర్ట్ చేస్తూ.
అసలు ఈ వారమే వెళ్ళాలి కానీ అమౌంట్ అడ్జస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, అందుకే ఆగాను అన్నాడు వికాస్. రేయ్, నా ఫ్రెండ్ అయ్యండి అమౌంట్ గురించి ఆలోచిస్తున్నావా? మొహం పగులుద్ది వెదవ, కావాలంటే నన్ను అడగచ్చు కదా అని వెంటనే తన ఫోన్ నుంచి అతని ఫోన్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు. రే ఏంట్రా ఇది, ఇంత డబ్బు నాకెందుకు, ఇందులో సగం కూడా నా కోచింగ్ కావదు అన్నాడు వికాస్. కోచింగ్కి మాత్రమే కాదురా, అక్కడ నీ ఖర్చులకి కూడా పనిచేస్తాయి అని ఇంకా కావాలంటే నన్ను అడుగు, నీకు అంత మొహమాటంగా ఉంటే నువ్వు ఐపీఎస్ అయ్యాక వడ్డీతో సహా తీసుకుంటా అన్నాడు దేవ్. వికాస్ దేవ్ని హక్ చేసుకుని నీలాంటి ఫ్రెండ్ ప్రతి ఒక్కరికి ఉండాలిరా అన్నాడు. ఏంటి ప్రణవ్, మీ ఫ్రెండ్ కాలేజీలో పెద్ద హీరో లెక్క హడావిడి చేశాడు, కానీ ఇక్కడేంటి ఇంత సైలెంట్గా ఉన్నాడు అంది సహస్ర. నిన్ను చూసి అలా ఉన్నాడు, అందులోనూ మన సంగతి తెలిసి కొంచెం షాక్ అయ్యాడు కదా అన్నాడు ప్రణవ్. హో అదే అయి ఉంటుంది. సరే ప్రణవ్, నేనిక వెళ్తారా, లేట్ అయితే డాడీకి మళ్ళీ డౌట్ వస్తుంది అంది సహస్ర అతని ఒడిలో నుండి లేస్తూ. ఏంటి అప్పుడే వెళ్ళిపోతావా, మనం ఇలా మాట్లాడుకుని 1 వీక్ అవుతుంది, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తావు, కాలేజీలో వద్దంటావు, బయట కలుద్దామంటే వద్దంటావు, మనకంటూ కొంచెం స్పేస్ లేనప్పుడు మరి లవ్ చేసుకోవడం ఎందుకు అన్నాడు ప్రణవ్ అలిగినట్లు. నీతో చాలా టైం స్పెండ్ చేయాలని నీకంటే ఎక్కువ నాకు ఉంటుంది, కానీ ఏం చేయను, నేను ఉన్న సిచ్యువేషన్ అలాంటిది. కాలేజీలో మాట్లాడదామంటే మా అన్నయ్య ఫ్రెండ్స్ అక్కడ ఉంటారు, వాళ్ళు ఎవరైనా చూస్తే మా అన్నయ్యకి చెప్తారని భయం. వాడు డాడీ కంటే డేంజర్ ఫెలో, పేరుకే అన్నయ్య, కానీ ఇంట్లో మేము శత్రువుల్లా ఉంటాం. వాడికి నా లవ్ గురించి తెలిస్తే అంతే. ఇక బయట ఎక్కడైనా అంటే కలుద్దామంటే ఆల్మోస్ట్ డాడీ అందరికీ తెలుసు, మనల్ని చూసిన వాళ్ళు డాడీకి చెప్తారేమో అని అదొక భయం. అసలు పార్టీకి రావడానికి కూడా నేను చాలా భయపడ్డాను, కానీ నీకోసం తప్పలేదు అంది సహస్ర. మొత్తానికి నీ తప్పు లేదని బాగానే కన్విన్స్ చేశావే, సరే వెళ్తే వెళ్ళు, కానీ నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళు అన్నాడు ప్రణవ్ ఆమె మెడపై కిస్ చేస్తూ. ఏయ్ కితకితలు వస్తున్నాయి వదులు అంది సహస్ర. నా గిఫ్ట్ నాకు ఇచ్చే వరకు నేను వదలను అన్నాడు ప్రణవ్. నేను వచ్చానుగా, అదే నీకు పెద్ద గిఫ్ట్, ఇంకేం కావాలి అంది సహస్ర. మాటలైతే బాగానే చెప్తున్నావు, నాకైతే ఈరోజు ఉమ్మా కావాల్సిందే అన్నాడు. ఉమ్మా లేదు ఉప్మా లేదు, మూసుకొని కూర్చో, ఏదైనా సరే పెళ్లి తర్వాతే అంది సహస్ర. పెళ్లి తర్వాత ఉప్మా ఎవరికి కావాలి, ఏకంగా బిర్యానీ తింటా, కానీ నాకు ఈరోజు నువ్వు గిఫ్ట్ ఇవ్వందే నేను వెళ్ళనివ్వను అన్నాడు ఆమెను గట్టిగా హత్తుకొని. నీకు ఈ మధ్య బాగా ఎక్కువైంది, నిన్ను కంట్రోల్లో పెట్టాల్సిందే తప్పదు అంది సహస్ర. నేను ఆల్రెడీ నీ కంట్రోల్లోనే ఉన్నాను కదా బేబీ, ఫస్ట్ నేను అడిగింది ఇచ్చే ఇచ్చే ప్లీజ్ అన్నాడు తీయనైన స్వరంతో. అతనంత స్వీట్గా అడిగేసరికి సహస్ర కాదనలేకపోయింది. అతనికి కిస్ ఇద్దామని అతని వైపు తిరిగిందే లేదో ఫోన్ రింగ్ అయింది. ప్రణవ్ విసుగ్గా ముఖం పెట్టి ఈ టైంలో ఎవరు మనల్ని డిస్టర్బ్ చేయడానికి అన్నాడు. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అని సహస్ర అతనికి దూరంగా జరిగి ఫోన్ తీసి డిస్ప్లేలో ఉన్న తండ్రి నెంబర్ చూసి వెంటనే ప్రణవ్ ఒడిలో నుంచి లేచి, ప్రణవ్ డాడీ ఫోన్ చేశారు అంతే కంగారుగా. ఏయ్ ఎందుకంత టెన్షన్, జస్ట్ కాల్ మాత్రమే కదా చేశారు, లిఫ్ట్ చేసి మాట్లాడు అన్నాడు ప్రణవ్.
టెన్షన్ అని అంత కూల్గా అంటావేంటి ప్రణవ్? డాడీకి మన విషయం తెలిసిందేమో అని భయంగా ఉంది, లేకపోతే ఇప్పుడెందుకు కాల్ చేస్తారు అంది సహస్ర. అలా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఆయన ఎందుకు కాల్ చేశారో ఏంటో, లిఫ్ట్ చేస్తేనే కదా తెలిసేది అని ప్రణవ్ గ్రీన్ బటన్ ప్రెస్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. అయ్యో ఏంటి ప్రణవ్ ఇలా చేశావు అని తల కొట్టుకుని, ఆ డాడీ చెప్పండి అంది సహస్ర. నువ్వు ఎక్కడున్నావు సహస్ర? కారు కూడా తీసుకెళ్ళలేదంట, నీకెన్నిసార్లు చెప్పాను సెక్యూరిటీ లేనిదే బయటకు వెళ్ళొద్దని అన్నారు అమర్ చంద్ర గారు. అది కాదు డాడీ, ఫ్రెండ్స్ వస్తుంటే వాళ్ళ కారులో వచ్చాను, మన గార్డ్స్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు, అందుకే మన కారు అవాయిడ్ చేశాను అంది సహస్ర. ఇంకెప్పుడు అలా చేయకు, నాకు నీ సెక్యూరిటీ ఇంపార్టెంట్, సరేనా? నువ్వు ఎక్కడున్నావో చెప్తే మీ అన్నయ్య వచ్చి నిన్ను తీసుకుని వస్తాడు అన్నారు. అవసరం లేదు డాడీ, మేము ఆల్రెడీ నేను స్టార్ట్ అయిపోయాము, ఇంకో అరగంటలో ఇంట్లో ఉంటాను అంది సహస్ర. సరే అయితే మీ మమ్మీ నీకోసం వెయిట్ చేస్తుంది, త్వరగా రా అని కాల్ కట్ చేశారు. ఆయన కాల్ కట్ చేశాక హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది సహస్ర. చూసావా, ఈ మాత్రం దానికి తెగ కంగారు పడిపోయావు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా భయపడకుండా ముందు అడుగు వేయాలి, అలా కాకుండా భయపడుతూ కూర్చుంటే మన అడుగు అక్కడే ఆగిపోతుంది అన్నాడు ప్రణవ్. నీకేం, నువ్వు చెప్పడానికి బాగానే చెప్తావు బాబు, నాకు మాత్రం నేను లవ్ చేసిన దగ్గర నుంచి ప్రతి క్షణం టెన్షన్గానే ఉంది. త్వరగా నన్ను పెళ్లి చేసుకో, అప్పుడే నాకు ఈ టెన్షన్ తీరుతుంది అంది సహస్ర. ఈ విషయం ఇంత లేటుగానే చెప్పేది, నువ్వు అను, ఇప్పుడే నీ మెడలో తాళి కట్టేస్తా అన్నాడు. అబ్బో, అబ్బాయి గారికి పెళ్లి గురించి తొందరగా ఉన్నట్లుందే, కొంపదీసి నేను ఎప్పుడు ఊ అంటానా అని తాళిబొట్టు జోబులో పెట్టుకుని తిరుగుతున్నావా ఏంటి అంది సహస్ర టైం తీసుకుని. తాళిదేముంది, చిటికలో వచ్చేస్తుంది, నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు అన్నాడు ప్రణవ్. నువ్వు తాళి కట్టడానికి నేను సిగ్నల్ ఇవ్వడానికి ఇంకా టైం ఉంది బాబు, ఈ లోపల ఇంటికి వెళ్ళకపోతే డాడీ ఇక్కడికే వచ్చేలా ఉన్నారు అంది. అవును, వచ్చేటప్పుడు నువ్వు నీ కారులో రాలేదన్నావు, ఎలా వచ్చావు అన్నాడు ప్రణవ్. మా డ్రైవర్ వస్తే ప్రాబ్లం అవుతుందని క్యాబ్ బుక్ చేసుకుని వచ్చాను, ఇప్పుడు కూడా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాలి అని సహస్ర ఫోన్లో యాప్ ఓపెన్ చేస్తూ ఉండగా ప్రణవ్ ఆమె నాపి, హేయ్ ఈ టైంలో క్యాబ్ అంత సేఫ్ కాదు, నేనున్నాను కదా, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు ప్రణవ్. ఆ పని మాత్రం చేయకు మహానుభావా, నువ్వు ఇంటికొస్తే అంతే సంగతి అంది సహస్ర. ఇంట్లోకి రానే బాబు, బయట డ్రాప్ చేసి వెళ్ళిపోతా, దానికి కూడా ఎందుకంటే టెన్షన్ పడతావు? నీకు తెలీదు, మా ఇంటి చుట్టూరు సీసీ కెమెరాలున్నాయి, అవన్నీ డాడీ ఫోన్కి అన్నయ్య ఫోన్కి యాక్సెస్ అయి ఉన్నాయి. వాళ్ళు గనక నీ కారులో నేను రావడం చూస్తే ఇక నా గతి అంత అదో గతి అంది. సరే అయితే ఒక పని చెయ్యి, నిన్ను దేవ్ తన బైక్ మీద డ్రాప్ చేస్తాడు, ఎలాగో హెల్మెట్ పెట్టుకుంటాడు కాబట్టి నో ప్రాబ్లం. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా అడిగితే ఓలా బుక్ చేశానని చెప్పు. సరే కానీ దేవ్ నన్ను తీసుకెళ్ళడానికి ఒప్పుకుంటాడా అంది సహస్ర. అలా ఏం లేదు, వాడు నా కోసం ఏమైనా చేస్తాడు అని సహస్రాన్ని తీసుకుని కిందికెళ్ళి దేవుని పక్కకు పిలిచి సహస్రాన్ని డ్రాప్ చేయమని చెప్పాడు. నేను డ్రాప్ చేయడం ఏంట్రా, నువ్వు వెళ్ళొచ్చు కదా అన్నాడు దేవ్. నీకు తెలుసు కదరా తన సంగతి, నేను వస్తానంటే భయపడుతుంది, అందుకే నువ్వు నీ బైక్పై తీసుకెళ్ళు, హెల్మెట్ పెట్టుకోరోయ్, వాళ్ళు ఎవరైనా చూస్తే చాలా కష్టం అన్నాడు ప్రణవ్.
నన్ను చూస్తే నాకు కాదు, వాళ్ళకి కష్టం నష్టం రెండూ వస్తాయి. అయినా ప్రేమించినప్పుడు లేని భయం పేరెంట్స్కి తెలుస్తుందనేసరికి ఎందుకు వస్తుంది? ప్రేమిస్తే దేనికైనా సిద్ధపడాలి. నువ్వు ఒక్క మాట చెప్పు, ఇప్పుడే వాళ్ళ వాళ్ళని ఒప్పించి మీ ఇద్దరికి పెళ్లి చేస్తా అన్నాడు. టైం వచ్చినప్పుడు మా పెళ్లి నువ్వే చేద్దు, కానీ ప్రస్తుతానికి తనని ఇంటికి తీసుకెళ్ళు, లేట్ అయితే తనకి ప్రాబ్లం, అందుకే కొంచెం అర్థం చేసుకోరా బాబు అని దేవికి అర్థమయ్యేలా చెప్పాడు. సరే అయితే అని సహస్రాన్ని చూసి రండి అని బైక్ దగ్గరికి వెళ్ళాడు. సహస్ర ప్రణవ్కి కళ్ళతోనే వెళ్ళొస్తానని చెప్పి దేవ్ బైక్ ఎక్కింది. సహస్ర దేవ్ బండిపై వెళ్ళడం చూసిన వికాస్, వీడేంటి ఇంతకుముందే ఈ అమ్మాయిని క్రష్ లిస్టులో నుంచి తీసేశానన్నాడు, మళ్ళీ తనతోనే వెళ్తున్నాడు, వీడు నా దగ్గర ఏదో దాస్తున్నాడు అని అనుకున్నాడు. దేవ్ సహస్రాన్ని ఇంటి దగ్గర దింపి, ఓకే సహస్ర, నువ్వు లోనికి వెళ్ళాక ప్రణవ్కి మెసేజ్ చేయి అని తిరిగి వెళ్ళిపోయాడు. ఇంట్లోకి అడుగుపెట్టిన సహస్రకు యోగి అడ్డుగా నిలబడి, నిన్ను బైక్పై డ్రాప్ చేసింది ఎవరు అన్నాడు సీరియస్గా. అది తెలుసుకోవడానికి మొహం ఎందుకు అంత సీరియస్గా పెట్టావు? నార్మల్గా అడిగినా చెప్తాను కదా. దారిలో ఫ్రెండ్ కార్ పంచర్ అయితే ఎవరికి వాళ్ళు ఓలా బుక్ చేసుకున్నాం, తను డ్రైవర్, కావాలంటే నా ఫోన్లో చూడు అంది. తను కాన్ఫిడెంట్గా చెప్పేసరికి యోగి అదే నిజమనుకుని, సరే ఇంకొకసారి ఈ టైం వరకు బయట తిరిగితే బాగోదు, అయినా ఆడపిల్లలకు నైట్ టైం పార్టీలు ఫంక్షన్లు ఏంటి అన్నాడు. అదేంటి అలా అంటున్నా? నువ్వు మాత్రం మీ ఫ్రెండ్స్తో నైట్ అంతా పార్టీలు పబ్బులను తిరగొచ్చా? ఒక్కోసారి ఇంటికి రాకుండా రాత్రంతా బయటే ఉంటావు. నీ ఫ్రెండ్స్లో అమ్మాయిలు కూడా ఉన్నారు కదా. ఏదో నేను ఒకరోజు పార్టీకి వెళ్తేనే ఎందుకంత సీన్ చేస్తున్నావు? అయినా నీకొక రూలు నాకొక రూలా అంది సహస్ర. ఏంటే రూల్స్ గురించి మాట్లాడుతున్నావు, కొట్టాననుకోనా అని యోగి సహస్ర మీదకి చెయ్యెత్తాడు. యోగి, ఆ చెయ్యి కిందికి దించు, నీకెన్నిసార్లు చెప్పాలి ఆడపిల్ల మీద చెయ్యి వేసుకోవడం తప్పని. తను నీ చెల్లిరా, ఎందుకు దాన్ని శత్రువులా చూస్తున్నావు అన్నారు సహస్ర తల్లి వందన గారు. అమ్మా, నువ్వు దాన్ని వెనకేసుకురాకు, ఆడపిల్లని ఆడపిల్లలా పెంచాలి, బయట సిచ్యువేషన్స్ నీకు తెలీదు. ప్రేమ పెళ్ళి అంటూ ఆడపిల్లలు కన్న వాళ్ళ చేయి దాటి వెళ్ళిపోతున్నారు. మన ఇంట్లో అలా జరగకూడదని నేను ఇంత స్ట్రిక్ట్గా ఉన్నాను. నీకు నాన్నగారికి సంగతి తెలుసు కదా, ఆయన పరువుకి ఎంత ప్రాణం ఇస్తారో, తేడా వస్తే ఆయన్ని ఆపడం మన వల్ల కాదు అన్నాడు. నీ భయం నాకు అర్థమైంది యోగి, కానీ నీ చెల్లి మన పరువు తగ్గించే పని ఎప్పుడూ చేయదు. నువ్వు అతి భయంతో దానితో శత్రువులా బిహేవ్ చేయకు, ముందు నువ్వు లోనికి వెళ్ళు అని ఆవిడ సహస్రాన్ని తీసుకుని గదిలోకి వెళ్ళిపోయారు. చూడమ్మా, వాడు ప్రతిదానికి ఇలానే అంటున్నాడు. కాలేజీలో సెక్యూరిటీ, బయట వస్తే సెక్యూరిటీ, ఇంట్లో ఉన్నా సెక్యూరిటీ, ఇంట్లో నన్ను ఒక బందీలా చూస్తున్నారు. వీళ్లకు భయపడి నా ఫ్రెండ్స్ ఇంటికి రావడమే మానేశారు. ఒక్కొక్కసారి ఇంట్లో ఎందుకు పుట్టానా అని చాలా అనిపిస్తుంది తెలుసా అంది సహస్ర. నిన్ను చూస్తుంటే నాకు కూడా బాధగానే ఉంది, కానీ ఏం చేయని వాళ్ళకి ఎదురు చెప్పలేకపోతున్నాను అన్నారు వందన గారు. ఇలా ఎన్ని రోజులమ్మా, చిన్నప్పటి నుండి నా విషయంలో అన్నీ వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తున్నారు. నాకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయని ఎందుకు వాళ్ళకు అర్థం కావడం లేదు అంది సహస్ర బాధగా. అది వాళ్ళు అర్థం చేసుకునే రోజు త్వరలో రావాలని కోరుకుందాం. సరే, నువ్వు ఎక్కువ ఆలోచించకుండా నిద్రపో అని ఆవిడ వెళ్ళిపోయారు. సహస్ర డోర్ క్లోజ్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని రీచ్ అయ్యానని ప్రణవ్కి మెసేజ్ చేసింది.
ఏంటి దేవ్, నిన్ననగా బయటికెళ్ళావు, ఇప్పుడా ఇంటికొచ్చేది? ఇంట్లో నీకోసం ఎదురు చూసే అమ్మ ఉందని గుర్తులేదా అన్నారు లలితాదేవి గారు. అమ్మా, నిన్నెందుకు మర్చిపోతా చెప్పు. ఈరోజు ప్రణవ్ బర్త్డే కదా, నైట్ వాడికి సర్ప్రైజ్ ఇద్దామని వెళ్ళాను. ఇక అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంతకీ మీరు పార్టీకి ఎందుకు రాలేదు? డాడీ ఎక్కడా? అంకుల్ మీరు రాలేదని చాలా చాలాసార్లు అడిగారు అన్నాడు దేవ్. నేను కూడా వద్దామని రెడీ అయ్యానురా, కానీ ఆయనకి బిజినెస్ తప్ప ఇంకొక పని లేదు కదా. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. నువ్వు కూడా అంతే కదా, ఉదయం నుండి నీకు కూడా కాల్ చేస్తున్నాను. బయటికి వెళ్తే ఆయనకు పెళ్ళాం గుర్తుండదు, నీకు తల్లి గుర్తుండదు. ఏమన్నా అంటే నిన్నెందుకు మర్చిపోతాను అని కథలు చెప్తారు అన్నారు లలితాదేవి గారు. లలిత చిన్న పిల్లాన్ని పట్టుకుని ఎందుకు అలా సాధిస్తావు? ఈ కాలం పిల్లల సంగతి నీకు తెలిసిందే కదా, వాడి జీవితం వాడికి నచ్చినట్లు గడపనివ్వండి అన్నారు సుభద్ర గారు. సరిపోయింది అత్తయ్య, మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇక వీడు అసలు మా మాట వినడు అన్నారు లలితాదేవి గారు. ఎందుకు వినడు? వినే టైం వస్తే వాడే వింటాడు. మనకున్నది ఒక్కగానొక్క పిల్లాడు, వాడిని మనం ఎలా చూసుకోవాలి? ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, వాడిని పడుకోనివ్వు అన్నారు. మీరు చెప్పాక నేను అనేది ఏముంది, మీరు రండి, ఉదయం నుంచి మనవడు కనపడలేదని ఏమీ తినలేదు కదా అన్నారు లలితాదేవి గారు. ఏంటి నానమ్మ, ఉదయం నుంచి ఏమీ తినలేదా? నీకెన్నిసార్లు చెప్పాను నా కోసం చూడొద్దని. నీకు అంతగా నన్ను చూడాలంటే వీడియో కాల్ చేయొచ్చు కదా. ఇంకొకసారి ఇలా రిపీట్ అయిందో నేను ఎప్పటికీ ఇంటికి రాను అన్నాడు దేవ్. దేవ్, ఏంటి ఆ మాటలు? ఇంకొకసారి నీ నోట్లో నుంచి ఆ మాట వస్తే నా మీద ఒట్టే. నువ్వు నా ముద్దుల మనవడివి, నేను నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాను. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అన్నారు. నీ ఆయుష్ అవసరం లేదు నానమ్మా, నీ ప్రేమే నాకు శ్రీరామ రక్ష. రా, ఈరోజు నేనే నీకు వడ్డిస్తాను అని ఆవిడికి తనే స్వయంగా వడ్డించాడు. సరే నేను తింటాలే, కానీ నువ్వు వెళ్ళి పడుకో అన్నారు సుభద్ర గారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు కాలేజీలో ఉన్న దేవ్కి ఇంటి నుండి కాల్ వచ్చింది. కాల్ మాట్లాడిన దేవ్ కంగారుగా ఇంటికి బయలుదేరాడు. పార్కింగ్లోకి వెళ్ళి బైక్ తీద్దామనే లోపల ప్రణవ్ పరుగున అక్కడికొచ్చి, హలో సార్, ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు. నానమ్మకి బాలేదని మూర్తి ఫోన్ చేశాడు, అందుకే ఇంటికి వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా అన్నాడు దేవ్ బైక్ స్టార్ట్ చేస్తూ. రే, నానమ్మ సేఫ్గానే ఉన్నారు, నువ్వు టెన్షన్ పడకు, నీ కాల్ చేసింది మూర్తి కాదు నేనే అన్నాడు ప్రణవ్ నవ్వుతూ. అతను చెప్పింది విన్న దేవ్ కోపంగా బైక్ దిగి, రేయ్ వెధవా, నువ్వా ఫోన్ చేసింది? నానమ్మకు బాలేదనేసరికి ఎంత టెన్షన్ పడ్డారో తెలుసా? నాతోనే ఫ్రాంక్ చేస్తావా, చెప్తా నీ పని అని హెల్మెట్ తీసుకుని ప్రణవ్ని కొట్టడానికి అతని వెంట పడ్డాడు దేవ్. నేను చేసింది ఫ్రాంక్ అయితే మొన్న నువ్వు చేసిందేంట్రా, ఫ్రాన్స్ కర్రీనా? అయినా నేను నీకు ఆడియో మాత్రమే వినిపించాను, నువ్వు ఏకంగా నాకు వీడియో చూపించావు కదా అన్నాడు ప్రణవ్ పరిగెత్తుతూ. అయితే నా మీదే రివెంజ్ ప్లాన్ చేస్తావా, అయిపోయావురా నా డాష్గా అని చేతిలో ఉన్న హెల్మెట్ ప్రణవ్ మీదకి విసిరబోయాడు. ప్రణవ్ చేయి అడ్డుపెట్టి, రేయ్ ఆపురా బాబు, నేను నిన్ను పిలవడానికి ఒక కారణం ఉంది అన్నాడు. దేవ్ ఎత్తిన చేయి దించి, ఏంట్రా ఆ కారణం? అది గనక నేను కన్విన్స్ అయ్యేలా లేకపోతే నా చచ్చావురా నా చేతిలో అన్నాడు. అది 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 కాదురా, నేను సహస్ర బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాం అన్నాడు ప్రణవ్ సిగ్గుపడుతూ.
నువ్వు సిగ్గుపడకరా అయ్యా, చూడలేక చస్తున్నాను. నువ్వు సహస్ర బయటికి వెళ్తున్నారు బానే ఉంది, దానికి నన్నేం చేయమంటావు అన్నాడు దేవ్ విసుగ్గా ముఖం పెట్టి. రే చెప్పేది మొత్తం విను, నువ్వు నీ బండి మీద సహస్రాన్ని తీసుకుని నేను చెప్పిన ప్లేస్కి రావాలి అన్నాడు ప్రణవ్. పోరా వేస్ట్ ఫెలో, నీ కంటికి నేను మీ ఇద్దరి మధ్య బ్రోకర్గా కనిపిస్తున్నానా? నేను ఎక్కడికి రాను, నువ్వు తీసుకువెళ్తే తీసుకెళ్ళు, లేకపోతే మూసుకుని క్లాస్కు పో అన్నాడు దేవ్. బాబాబు అలా అనకరా, ఈ టైంలో నువ్వే నాకు దిక్కు, లవ్ you రా, ప్లీజ్ రా. తను నాతో మాట్లాడేదే చాలా తక్కువ టైం. మా రిలేషన్ స్టార్ట్ అయ్యాక ఈరోజే మొదటిసారి నా దేవత కరుణించింది. పైగా ఈరోజు మా లాంటి వాళ్ళకి స్పెషల్ డే అన్నాడు ప్రణవ్. స్పెషల్ డేనా? ఈరోజు ఏం స్పెషల్ ఉందిరా అన్నాడు దేవ్. నువ్వు సింగిల్ గాడివి కదరా, నీకేం తెలీదు. ఈరోజు ఫిబ్రవరి 14th, ప్రపంచంలోని ప్రేమికులందరూ ఈ రోజు కోసమే వెయిట్ చేస్తారు. అందుకే మేం కూడా అలా సరదాగా అవుటింగ్ ప్లాన్ చేశాం. నువ్వు తనని నేను చెప్పిన ప్లేస్కి తీసుకురారా చాలు, నీ మేలు ఈ జన్మలోనే మర్చిపోతా అనేసి అంతలోనే దేవ్ ఎక్స్ప్రెషన్స్ చూసి నాలుక కరుచుకొని ఇహిహిహి అని పల్లి కిలించి, సారీరా మర్చిపోను అనబోయి అలా అన్నాను, అయినా నీలాంటి ఫ్రెండ్ని ఎలా మర్చిపోతా చెప్పు అన్నాడు ప్రణవ్. పోరా నువ్వు నీ డబుల్ యాక్షను, నాకు ఇంత చెప్పే బదులు ఆ హెల్మెట్ ఏదో నువ్వే పెట్టుకుని తనని తీసుకెళ్ళచ్చు కదరా, ఆ మాత్రం దానికి నేనెందుకో అన్నాడు దేవ్. వెళ్ళొచ్చు, కానీ తను నాతో వస్తే చాలా టెన్షన్ ఫీల్ అవుతుంది, అదే నీతో అయితే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, ప్లీజ్ రా అని దేవుని బ్రతిమలాడాడు. సరే ఏడవకు, నీ ఫ్రెండ్ అయిన పాపానికి నాకు తప్పుతుందా, లొకేషన్ చెప్పు తీసుకొస్తా అన్నాడు దేవ్. తను ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉంది, నేను నీకు ఎక్కడికి రావాలనేది వాట్సాప్ చేస్తాను, త్వరగా వచ్చేయి, వాళ్ళ వాళ్ళు ఎవరైనా వచ్చే ప్రమాదం ఉంది, జాగ్రత్త అన్నాడు ప్రణవ్. నువ్వేం నాకు జాగ్రత్త చెప్పాల్సిన పని లేదురా, నాతో పెట్టుకునే వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి, నువ్వు మూసుకొని వెళ్ళిక అని బైక్ స్టార్ట్ చేసి గేట్ దగ్గరున్న సహస్ర దగ్గరికి వెళ్ళాడు. సహస్ర తనను ఎవరూ గుర్తుపట్టకుండా స్కార్ఫ్ కట్టుకుని దేవ్ బైక్ ఎక్కింది. అది చూసిన యోగి ఫ్రెండ్స్, రేయ్ తను యోగి అన్న చెల్లి కదా, ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది, వెంటనే ఈ విషయం అన్నకు చెప్పాలి అని యోగి కాల్ చేశారు. వాళ్ళు చెప్పింది విన్న యోగి, ఏంట్రా మీరు చెప్పేది, నా చెల్లి ఎవరితోనే వెళ్ళడం ఏంటి, నువ్వు సరిగ్గానే చూసావా, ఏదైనా తేడా వస్తే నేను చంపేస్తా అన్నాడు. నేను చెప్పింది నిజమన్నా, చెల్లి ఇప్పుడే వెళ్ళింది, నా కల్లారా చూసా, కావాలంటే ఇదిగో పిక్ పెడుతున్నాను చూడు అని ఫొటోస్ యోగికి సెండ్ చేశారు. ఆ ఫోటో చూసిన యోగి, సరే నేను ఇప్పుడే వస్తున్నాను, ఈ లోపల మీరు వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళండి అన్నాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి వాళ్ళని ఎవరూ ఫాలో అవుతున్నట్లు అనిపించింది దేవ్కి. బైక్ కొంచెం స్లో చేసి మిర్రర్లో నుంచి చూశాడు. వాళ్ళు తన కాలేజీ వాళ్ళని తెలిసింది, కానీ వాళ్ళు ఎందుకు ఫాలో అవుతున్నారో అతనికి అర్థం కాలేదు. సహస్ర, మనల్ని కొంతమంది ఫాలో అవుతున్నారు, ఒకసారి వెనక్కి తిరిగి చూడు, వాళ్ళు నీకేమైనా తెలుసేమో అన్నాడు దేవ్. సహస్ర మెల్లగా వెనక్కి తిరిగి ఆ బైక్పై ఉన్న వాళ్ళని చూసి, అయ్యో అనుకున్నదంతా అయింది, వాళ్ళు మా అన్నయ్య ఫ్రెండ్స్, వాళ్ళు నాకు కాపలా కోసమే మన కాలేజీలో చదువుతున్నారు, నాకు చాలా భయంగా ఉంది దేవ్, ఇప్పుడు ఎలా, వాళ్ళు ఖచ్చితంగా అన్నయ్య కాల్ చేసి చెప్పేస్తుంటారు అంది సహస్ర.
నువ్వు టెన్షన్ పడకు, నేనున్నాను కదా, నువ్వు భయపడకుండా గట్టిగా పట్టుకో అని బైక్ చాలా ఫాస్ట్గా పోనిచ్చాడు. దేవ్ స్పీడ్కి వెనకాల వచ్చే వాళ్ళు అతన్ని అందుకోలేకపోయారు. మెయిన్ రోడ్లో వెళ్తే వాళ్ళు వచ్చే అవకాశం ఉందని బండి ఒక చిన్న గల్లీలోకి తిప్పేశాడు. రేయ్ వాడు అటుపోతున్నాడు పదండి అంటూ వాళ్ళు కూడా ఆ గల్లీలోకి వెళ్లారు. గల్లీ అంతా తిరిగిన దేవ్ కనపడకపోయేసరికి మళ్ళీ మెయిన్ రోడ్డు మీదకి వచ్చేశారు. వాళ్ళు వచ్చేసరికి యోగి అక్కడికొచ్చి వాళ్ళు దొరికారా అన్నాడు. ఇప్పటి వరకు ఫాలో అవుతూనే ఉన్నామన్నా, ఇంతలోనే తప్పించుకున్నారు అన్నాడు ఒకడు. యోగి వాడి చెంపపై ఒక్కటిచ్చి, నాకు ఇలా చెప్తే అస్సలు నచ్చదు, సరే బైక్ నెంబర్ చెప్పండి, దాని ద్వారా ట్రేస్ చేయొచ్చు అన్నాడు. సారీ అన్న, బైక్ నెంబర్ చూడలేదు అన్నారు వాళ్ళు. అసలు మీలాంటి వాళ్ళు నా చెల్లి కాపలా పెట్టి తప్పు చేశాను, మీకు కట్టే ఫీజు కూడా దండగే. ఇంతకీ మీరు చూసింది నా చెల్లినేనా లేదా ఇంకెవరినైనా అని డౌట్గా ఉంది. ఒకసారి కాలేజీకి వెళ్ళి చూద్దాం, తను లేకపోతే అప్పుడు ఏం చేయాలో ఏం చూస్తా అని కాలేజీకి బయలుదేరాడు. యోగి వాళ్ళు కాలేజీకి వెళ్ళేసరికి సహస్ర క్లాస్లో లెక్చరర్ చెప్పే లెక్చరర్ వింటూ ఉంది. బయట నుంచి తనని చూసిన యోగి, నేను మీకు ముందే చెప్పాను తను నా చెల్లి కాదని, ఇంకొకసారి ఇలా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో చంపి పడేస్తా అన్నాడు. సారీ అన్న, ఎక్కడో పొరపాటు జరిగింది అని అన్నారు వాళ్ళు. సరే మీరు తనని జాగ్రత్తగా చూసుకోండి అని యోగి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సహస్ర వాళ్ళని చూసి నవ్వుతూ, బాగా అయింది వెదవలకి, ఇంకోసారి నేనే అని తెలిసినా సరే అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పరు అనుకుని ప్రణవ్కి తన అన్న వచ్చి వెళ్ళాడని మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ చదివిన ప్రణవ్, దేవ్ వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడట, అసలు వాడు ఇక్కడికి వస్తాడని నువ్వెలా ఊహించావు అన్నాడు. ఇందులో అంత ఊహ ఏముంది, మేము కనపడకపోయేసరికి ఒకసారి కాలేజీలో చెక్ చేసుకుంటాడు కదా, అందుకే నీ దగ్గరికి కాకుండా డైరెక్ట్గా కాలేజీకి తీసుకొచ్చాను. ఈసారి మీరు కలుసుకోవడానికి కష్టపడకుండా మంచి ప్లేస్ నేను చెప్తాను అన్నాడు దేవ్. ఏంట్రా అది, అదేంటో ఇప్పుడే చెప్పొచ్చు కదా అన్నాడు. అంత షుగర్ ఏంట్రా బాబు, సరే చెప్తా విని తగలడు. తను ఈవినింగ్ కాలేజ్ అయ్యాక టెన్నిస్ కోర్ట్కి వెళ్తుంది కదా, ఈ రోజు నుండి నువ్వు కూడా అక్కడ జాయిన్ అవ్వు, అలా మీరు మాట్లాడుకోవచ్చు అన్నాడు దేవ్. కానీ తనతో పాటు ప్రాక్టీస్కి ఇంకా చాలామంది ఉంటారు కదరా, తన అందరి ముందు నాతో మాట్లాడదని నీకు తెలుసు కదా అన్నాడు ప్రణవ్. ఆ విషయం నాకు తెలుసు, లోపల నువ్వు తను మాత్రమే ఉంటారు, మిగిలిన వాళ్ళని నేను సెట్ చేస్తా, నువ్వు ఫికర్ కాకు అన్నాడు దేవ్. దేవ్ చెప్పింది విన్న ప్రణవ్ అతన్ని గట్టిగా హత్తుకొని, thanks రా దేవ్, నువ్వు రా ఫ్రెండ్ అంటే, ఫ్రెండ్ లవ్ కోసం ఎంత చేస్తున్నా నువ్వు చరిత్రలో నిలిచిపోతావు అన్నాడు. చరిత్రలో ఏమో కానీ నువ్వు నన్ను వదలకపోతే చూసే వాళ్ళ దృష్టిలో మనం నిలిచిపోతాం అన్నాడు దేవ్. అవును రోయ్, మొన్న వికాస్ గాడు కూడా అలానే అన్నాడు అని దేవుని వదిలి, సరే నువ్వు వెళ్ళి ఆ పని చూడు, నేను సహస్రాకు మెసేజ్ చేసి చెప్తా అన్నాడు. ప్రణవ్ మెసేజ్ చూసిన సహస్ర, నో ప్రణవ్, ఆ ప్లాన్ అస్సలు వద్దు, మనం ఇంకేమైనా ఆలోచిద్దాం, మా అన్నయ్య మనుషులు కనుక చూస్తే ఇక అంతే, అసలే మొన్న నాకు వాడికి మధ్య గొడవ అయింది, నేను గనక నీతో కనిపిస్తే ఇక అంతే అంది. సరే సహస్ర నీ ఇష్టం, అయినా నలుగురిలో నాతో మాట్లాడడానికి కూడా భయపడేదానివి, ఆ రోజు ఎందుకు నాకు ప్రపోజ్ చేశావు, అప్పుడున్న ధైర్యం ఇప్పుడు ఏమైంది, అయినా ఇదంతా వద్దు, నీతో ఇలా కంటిన్యూ అవ్వడం నా వల్ల కాదు అని కోపంగా మెసేజ్ చేసి నెట్ ఆఫ్ చేసేశాడు ప్రణవ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.